సిపిఐఎం 27వ రాష్ట్ర మహాసభలు నెల్లూరులోని అనిల్ గార్డెన్స్లో ప్రారంభమయ్యాయి. మహాసభల ప్రారంభ సూచకంగా సిపిఐఎం సీనియర్ నాయకులు, మాజీ రాజ్యసభ సభ్యుడు, మాజీ రాష్ట్ర కార్యదర్శి పి మధు జెండాను ఆవిష్కరించారు. ఈ ప్రారంభ సభలో సిపిఐ పోలిట్ బ్యూరో సభ్యులు, కేరళ మాజీ మంత్రి ఎంఏ బేబీ పాల్గొని మహాసభలో ప్రారంభోత్సవ ఉపన్యాసం చేశారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రాష్ట్రాల హక్కులను కాలరాస్తున్నదని, రాష్ట్రాలకు రావాల్సిన నిధుల కేటాయింపులో వివక్షత చూపిస్తున్నదని మాజీ మంత్రి అన్నారు.
కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో బడ్జెట్ను ప్రవేశపెట్టారు. నిన్నటి రోజున ఎకనామిక్ సర్వే కూడా పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. అటు ఎకనామిక్ సర్వే పరిశీలించిన, ఈ బడ్జెట్ వివరాలు పరిశీలించిన రెండు విషయాలు మనకు అర్థమవుతాయి. ఒకటి, ఇది కార్పొరేట్ శక్తులకి అనుకూలంగా పెట్టిన బడ్జెట్. రెండోది, రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో వాటిని దృష్టిలో పెట్టుకుని బీజేపీకి, బీజేపీ మిత్రులకు లాభం చేయడానికి పనికొచ్చే బడ్జెట్గా ఇది ఉంది. ఢిల్లీలో ఎన్నికల ఓటింగ్ జరగబోతుంది 3వ తేదీన. అక్కడ మధ్యతరగతిని ప్రభావితం చేయడానికి కొన్ని ట్రిక్కులు ఈ బడ్జెట్లో పెట్టారు. అలాగే రాబోయే సంవత్సరంలో, ఈ సంవత్సరంలోనే బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. కాబట్టి ఆ బీహార్లో ప్రజలను ఆకర్షించడానికి కొన్ని పథకాలు ప్రకటించారు. ఇవి తప్ప ప్రజలకు ఉపయోగపడి ఈరోజు ఆర్థిక వ్యవస్థని పునరుజ్జీవింపజేయడానికి పనికొచ్చే సమస్యలు దీంట్లో ఏమి లేవు. ఎందుకంటే ఎకనామిక్ సర్వేలో స్పష్టంగా చెప్పారు, మన ఆర్థిక వ్యవస్థ పెరుగుదల ఆగిపోయింది, 6.4% మాత్రమే ఉందని చెప్పేసి ఎకనామిక్ సర్వేలో చెప్పారు. వచ్చే సంవత్సరం కూడా 6.3 నుంచి 6.8 మధ్యలో ఉంటుందని చెప్పేసి చెప్పారు. దీన్ని బట్టి మన ఆర్థిక వ్యవస్థ చాలా కుంటుకుంటూ నడుస్తుంది, చాలా సమస్యలతోటి ఉన్నది. దీన్ని అధిగమించాలంటే బడ్జెట్లో ప్రజల కొనుగోలు శక్తిని పెంచే భారీగా పథకాలను ప్రవేశపెడితే తప్ప సాధ్యం కాదు అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. అటువంటి పథకాలు ఏమీ లేవు. నిన్న ఎకనామిక్ సర్వేలో చెప్పింది ఏంటంటే, బాగా కార్పొరేట్ శక్తుల యొక్క లాభాలు చాలా అధికంగా ఉన్నాయి. ఆ లాభాలు